ముఖ్య అతిథిగా హాజరైన ఆ, గౌరవనీయ దువ్వాడ శ్రీధర్ గారికి, జర్నలిస్టులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జర్నలిస్ట్ మిత్రులకు, ముఖ్య అతిథులకు, అతిథులందరికీ, మన బీజేపీ నాయకులు ఆ, రామానంద స్వామి గారికి, గని గారికి, అలాగే వైశ్యరావు రాజు గారికి, అలాగే సిపిఐ నాయకులు చాపల, ముఖ్య అతిథిగా హాజరైన ఆ, గౌరవనీయ దువ్వాడ శ్రీధర్ గారికి, జర్నలిస్టులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇక ఈనాటి కార్యక్రమానికి నాకు ఆహ్వానించినందుకు తమ్ముడు చాపర వేణుగోపాల్ గారికి, మహారాణా గారికి, పేరు పేరున ప్రతి ఒక్కరికి, ప- పత్రిక పాత్రికేయ మిత్రులందరికీ కూడా, పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మిత్రులు పెద్ద ఆయన గని గారికి, ఆ, అలాగే స్వామి గారికి, వైశ్రాజు మా తమ్ముడికి, అందరికి కూడా అందరికి కూడా శ్రీని గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు విశాలాంధ్ర డెబ్బై మూడవ డెబ్బై మూడు సంవత్సరాలు అవుతుంది. పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ పత్రిక స్టార్ట్ చేశారు. ఆనాడు తెలుగు ప్రజలందరినీ ఏకం చేయడానికి ఒక పత్రిక కావాలనే ఉద్దేశంతో విశాలాంధ్ర పెట్టడం జరిగింది. అటువంటి ఆశయాలతో ఇప్పటికీ కంటిన్యూగా ఈ సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఎన్నింటిలో ఉన్నా సరే విశాలాంధ్ర ఉన్నతమైన స్థాయికి అలా వెళ్తూ ప్రజలందరికీ కూడా మంచి సందేశాలని, విపరీతమైనటువంటి స్పీడ్ న్యూస్ని విశాలాంధ్ర ఎంతో చక్కగా అందిస్తుంది. భవిష్యత్తులో కూడా ఈ విశాలాంధ్ర వార్తాపత్రిక ఇంకా ముందుకు వెళ్ళాలని, ఇంకా ఈ పలాస లాంటి ప్రాంతంలో కూడా ప్రతి ఇంట్లో కూడా విశాలాంధ్ర ఆ, పేపర్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.